జాతీయ పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణకు పదిహేడు స్థానాలు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఏపీకి బకెట్ గుర్తును కేటాయించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇప్పుడున్న ప్రధాన రాజకీయ పార్టీలు సీట్లు కేటాయించటంలో ఒక ఎమ్మెల్యేకి వంద కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళకి, ఎంపీగా అయితే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళకి టికెట్లు ఇస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య దేశం. భారత రాజ్యాంగ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో తెల్ల దొరలను మనం తరిమివేసి అహింసా మార్గం ద్వారా రాజ్యాంగం సంపాదించి ఓట్లు అనేది సేవ చేసుకోవడానికి రాజ్యాంగం కల్పించిన ఈ ఎన్ భారత ఎన్నికల సంఘం ద్వారా పెదవడ్లపూడి గ్రామంలో ఈ navarang congress party ఆవిర్భవించి దేశవ్యాప్తంగా కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకు ఈ navarang congress party పోటీ చేస్తుంది. అదేవిధంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, మూడు కేంద్ర ప్రాంత ప్రాంతాలలో ఎన్నికలు ఎక్కడ జరిగినా మేము ఉన్నాం అని ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఉచితంగా బీఫారాలు ఇచ్చి మరి కర్ణాటకలో కూడా రెండు ఎమ్మెల్యేలని navarang congress party కైవసం చేసుకుంది. కొద్ది కొద్ది తేడాతో అనేక స్థానాల్లో కూడా పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. నేను మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి మరి ఈ రాష్ట్రంలో ఉన్న క్యాపిటల్ రాజధాని ఇది తాడికొండ కానీ అమరావతి కానీ, మరి అమరావతి రాజధానిని నిర్వీర్యం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ విద్వేషాలు సృష్టించి మరి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసిన రాజధానిని కాదని మూడు రాజధానులు అని ప్రాంతీయ విద్వేషాలు సృష్టిస్తూ ఉన్నారు. ఒక పక్క ఉత్తరాంధ్ర, ఒక పక్క కోస్తాంధ్ర, ఒక పక్క ప్రత్యేక రాయలసీమ కావాలని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా మూడు ముక్కలు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ చేయబోతా ఉన్నారు. ఆనాడు కేసీఆర్ కుటుంబ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రాన్ని విడగొట్టి మరి రాష్ట్రం విడిపోయినాక దాదాపుగా తెలంగాణకి ఇరవై ఐదు వేల కోట్లు మిగులు బడ్జెట్టు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదిహేడు వేల కోట్లు లోటు బడ్జెట్ ఉంటే ఇప్పుడు ఈ రాష్ట్రానికి దాదాపుగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. మరి అదేవిధంగా తెలంగాణలో ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఇవన్నీ ఎవరు తీరుస్తారు? కేవలం దోచుకోవటం, దాచుకోవటం తప్ప చేసింది అభివృద్ధి శూన్యం. ఈ రాష్ట్రంలో ఒక రాజధానిని అభివృద్ధి చేయలేని వ్యక్తి మరి మూడు రాజధానులు ఏ విధంగా అభివృద్ధి చేస్తాడో చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. కేవలం నరేంద్ర మోడీ నిరంకుశ పాలన వలన ఈ దేశంలో లక్షా యాభై వేల కోట్లు అప్పులు చేసి ఈ భారతదేశాన్ని నిర్వీర్యం చేయడానికి పూనుకున్నారు. నరేంద్ర మోడీ మరి నిరంకుశ పాలన వలన ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏ అసెంబ్లీ పార్లమెంటులో జరిగే అనేక బిల్లులకు మరి ఈ వైసీపీ పార్టీ మద్దతు తెలుపుతూ ఉన్నది. ఆనాడు ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానన్న నరేంద్ర మోడీ ఈనాడు ఆంధ్రప్రదేశ్కి చిన్న చూపు చూపి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటా ఉన్నాడు. ఉత్తర భారతదేశానికేమో అధిక నిధులు కేటాయిస్తూ ఉన్నాడు. దక్షిణ భారతదేశానికి తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కేరళ కానీ ఈ రాష్ట్రాలకి పట్టించుకున్న దాఖలాలు లేదు. నిధులు కేటాయించడంలో కూడా పూర్తిగా వైఫల్యం చెందారు. అయినా ఈ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రతి బిల్లుకు ఈసీసీ బిల్లుకు కానీ, ఎన్ఆర్సీ బిల్లుకు కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్ జమ్మూ కాశ్మీర్ బిల్లులకు కానీ అనేక బిల్లులకి మద్దతు తెలుపుతా ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ నుండి పారదోలాలని కేవలం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా డబ్బు ఏ విధంగా అక్రమంగా సంపాదించాలనే ఒక పన్నాగం పన్నాడు. ఆ పన్నాగంలో భాగంగా మరి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తను తనయుడు తనయురాలు మరి విజయమ్మ గారు శ్రామిక యువజన కాంగ్రెస్ పార్టీకి గౌరవ అధ్యక్షురాలుగా ఉంటే ఆ పార్టీ నుండి కూడా ఆమెను తరిమేసేశాడు. అన్న వదిలిన బాణమని మరి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటే చెల్లి వాటా అడిగితే ఆ వాటా ఇవ్వకుండా తన్ని పంపించాడు. కేవలం మరి ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలు ఏవయ్యా అంటే ఓదార్పు పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మరి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన కుటుంబాలను పరామర్శించడానికి వెళ్ళి కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వని ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్కొక్క కుటుంబానికి ఓదార్పు చేసిన కుటుంబానికి పది లక్షలు కేటాయిస్తానని నమ్మబలికి మరి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కేవలం రచ్చబండ నిర్వహించి ప్రజా ప్రజా సమస్యలు పరిష్కరిస్తానన్నాడు, అది చేయలేదు. రచ్చబండ అన్నాడు, అది చేయలేదు. కేవలం వాలంటరీ వ్యవస్థని దగ్గర పెట్టుకొని ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎవరిని కూడా మరి అపాయింట్మెంట్లు ఇవ్వకుండా మరి రాజభోగాలు తాడేపల్లి ప్యాలెస్లో రాజభోగాలు అనుభవిస్తున్న ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని navarang congress party ఎన్నికల్లో భాగంగా మంగళగిరి నుండి నేను పోటీ చేస్తున్నానని, ఇప్పుడున్న వైసీపీలో కానీ ఇప్పుడున్న పార్టీల్లో కానీ వాళ్ళు కేవలం ఎన్నికల ముందు వస్తారు, ఎన్నికల ముందు పోతారు. కేవలం మురుగుడు హనుమంతరావు గారు రెండు పర్యాలు ఎమ్మెల్యే చేశారు, మంత్రి చేశాడు. కాండ్రు కమల ఒక ఒకసారి ఎమ్మెల్యే చేశారు. మరి ఇప్పుడున్న ఆళ్ల రామకృష్ణారెడ్డి రెండు పర్యాలు చేశారు. అభివృద్ధి అనేది శూన్యం. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన బ్యారేజీ, మరి కొత్త బ్యారేజీ వేయలేదు. అదేవిధంగా రేంద్రపాడు బక్కింగ్హామ్ కాలువ, మద్రాసు నుంచి చెన్నై వరకు పోయే బక్కింగ్హామ్ కాలువ బ్రిడ్జీలు, మరి తాగడానికి సాగునీరు కానీ అవి ఏమి లేవు. నియోజకవర్గ అభివృద్ధి అనేది శూన్యం. ఇటువంటి నాయకులు కావాలో, ప్రజా సమస్యలపై నిరంతరం దేశవ్యాప్తంగా తిరిగే జాతీయ నాయకులు కావాలో ప్రజలంతా గమనించాలని, కేవలం ఎన్నికల ముందు డబ్బులు ఇచ్చి మీ ఓట్లను కొనడానికి వస్తారు, మీరు డబ్బులు తీసుకోండి, కానీ డబ్బులు ఇవ్వని పార్టీల.